నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్నిసార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్నిసార్లు సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్ళే సంచారం చేస్తున్నారు. అది జూలై 13వ తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్ళే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ 15 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము. దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి శని బుధుల యొక్క తిరోగమన ఫలితాలు, జాగ్రత్తలు, పరిహారాలు కూడా చూద్దాము. అయితే శని తిరోగమన ప్రభావము మీకు 10వ ఇంట్లో భాగ్యస్థానంలో పదవులు, కర్మస్థానము అంటే పదో స్థానము, కర్మస్థానము, భాగ్యస్థానము, పదవులు ఇచ్చే స్థానం కాబట్టి వాటి మీద ఇంపాక్ట్ పడుతుంది. అయితే శని మీకు 10వ ఇంట్లో సంచారం చేస్తూ ఉండడం వల్ల ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్లకు పురోగతి కనబడుతుంది, విద్యార్థులకు పురోగతి కనబడుతుంది. పురోగతి అంటే డెవలప్మెంట్ అండ్ గ్రోత్ అన్నమాట. అయితే గతంలో వాయిదా పడిపోయిన పనులు, అది మీ ప్రమోషన్స్ కావచ్చు, ప్యాకేజీ పెరగడం కావచ్చు, లేదా ఏరియర్స్ కావచ్చు, లేదా అంటే మీకు క్యాంపస్లో ఉద్యోగం కోసం, అదే విద్యార్థులకైతే సెలక్షన్స్ కోసము పెండింగ్ పడి తర్వాత పిలుస్తామని చెప్పవచ్చు. ఇలా మీ మీ రంగాలకు సంబంధించి ఏవైనా మధ్యలో ఆగిపోయినవి తిరిగి మళ్ళా శని భగవానుడి వల్ల వచ్చే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనపడుతోంది. మరీ ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు అనూహ్యమైన, మీరు ఊహించని స్థాయిలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతోంది గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి. అయితే కొంతమందికి రికాల్ అవుతాయి. మీరు అప్లై చేస్తారు, వాళ్ళు మిమ్మల్ని పిలవకపోవచ్చు, ఓవర్ ఏ పీరియడ్లో మర్చిపోనువచ్చు. ఇలాంటివి ఏవైనా జరిగి ఉంటే కనుక వాళ్ళు మిమ్మల్ని తిరిగి పిలిచే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తారు. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. అయితే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి చూసుకున్నట్టయితే పాత ప్రాజెక్టుల ద్వారా విశేషమైన లాభాలు పొందుతారు. మీరు గతంలో అనుకుని ఉండొచ్చు, ఇది నాకు అస్సలు కలిసి రాదు, ఈ వ్యాపారాన్ని వదిలేద్దాము, లేదా వీళ్ళని భాగస్వామ్యాన్ని వదిలేద్దాము అని ఎవరైతే అనుకుని ఉంటారో మళ్ళా వాళ్ళ వల్ల, ఆ వ్యాపారాల వల్ల, ఆ పాత పద్ధతుల వల్ల మీకు లాభాలు వచ్చే అవకాశం కనబడుతుంది. అలాంటి వారు ఎవరైనా ఈ రాశిలో ఉంటే ఇది విని తిరిగి మళ్ళా దాన్ని పునరుద్ధరించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ పట్టుదలతో, సమస్య లేకుండా సులువుగా ఏది సంపాదించలేం కదా, రిస్క్ లేకుండా మనకి ఏ రిజల్టు లేదు. Risk is equal to result. కాబట్టి మీరు సమస్య వచ్చిందని ఆగిపోకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకుని ఆ పనిని సాధించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. పట్టుదలతో చేస్తే ఎవరైనా సరే పట్టుదలతో కనుక పని చేసుకుంటే సక్సెస్ సాధించడం తప్పదు, ఈ రాశిలో ఉండే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. అయితే ఇక బుధ తిరోగమనం చూసుకున్నట్టయితే ఎలా ఉందంటే నాలుగవ ఇంట సంచారం చేస్తున్నారు. చాలా చక్కని సంచారం వీళ్ళది. అయితే నాలుగవ ఇల్లు దేనికోసము? మనకి గృహ సుఖము, స్థిరచరాస్తులను కొనుక్కోవడము. అయితే ఇది మిక్స్డ్ ఫలితాలను ఇస్తుంది. దీంతో పాటు ఇంటికి సంబంధించినటువంటి పాత సమస్యలు ఏవైనా ఉంటే అవి తొలగిపోవడము, స్థిరచరాస్తుల వివాదాలు ఏవైనా ఉంటే కనుక తిరిగి ఎదురు వచ్చే అవకాశం కనబడుతోంది. మరికొంతమందికి స్థిరచరాస్తులను కొనుక్కునే అవకాశం కూడా కనబడుతోంది. అయినప్పటికీ మీకు కష్టమైనప్పటికీ కూడా మీకే పరిష్కార మార్గాలు, అంటే ఆ కోర్టుల్లో ఉన్న స్థిరచరాస్తులు ఏవైనా సరే కొంత కష్టపడి మీరు ఇబ్బంది పడినప్పటికీ అవి మీ పేరు మీదకే వచ్చి చేరే అవకాశం కనబడుతోంది. చాలా సంతోషించదగ్గ విషయము. ఇంట్లో మార్పులు లేదా ఇల్లు కొనుక్కోవడం కానీ ఇలాంటివి ఏవైనా చెయ్యాలి అంటే కనుక కొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. నిరాశ చెందకండి.
పట్టుదలతో మీరు కనుక ప్రయత్నం చేసినట్టయితే తప్పనిసరిగా ముందుకెళ్లే అవకాశం కనబడుతోంది. అయితే ఈ రాశిలో ఉండే వారికి తల్లి యొక్క ఆరోగ్యం మీద జాగ్రత్త పెట్టండి. కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే లాభాలు పొందే అంశాలు ఏమిటి వీటిల్లో కనుక అంటే, పాత క్లయింట్లతో వ్యాపార సంబంధాలు తిరిగి మళ్ళా ప్రారంభించండి. రెండో పాయింట్, ప్రైవేటు ఉద్యోగస్తులుగా మారిన పాలసీల వల్ల లాభాలుగా ఉంటున్నాయి. ఇంటికి సంబంధించిన పనుల్లో పురోగతి కనబడుతోంది. తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు, పెద్దల యొక్క ఆశీర్వచనము ఈ సమయంలో మీకు పుష్కలంగా అందుబాటులోకి వస్తాయి. అయితే మరి జాగ్రత్తలు ఎక్కడ ఉండాలి అంటే కనుక వాహనాలు కొనుగోలు చేయడం ఆలస్యం చేసుకోండి, వెంటనే కొనేసుకోకండి. ఈ సమయం దాటిన తర్వాతనే ఏవైనా వాహనాలు కొనుక్కునే ప్రయత్నం చేయండి. కార్లు కాదు, స్కూటర్లు కాదు, ట్రాక్టర్లు కాదు, ఏవైనా వాహనం కొనుక్కోవాలి అని అనుకుంటే తప్పనిసరిగా పోస్ట్ పోన్ చేసుకోండి, కానీ వెంటనే కొనే ప్రయత్నం మాత్రం చెయ్యకండి. తర్వాత స్థిరచరాస్తుల విషయానికి వస్తే కనుక పాత డాక్యుమెంట్లు ఏవైనా మీ దగ్గర ఉంటే అవి ఒక్కసారి బూజు దులిపి చదువుకొని ఎక్కడ తప్పు జరిగిందా అనేది చూసుకోండి. బీరువాల్లోనో లాకర్లోనో మీరు పాత డాక్యుమెంట్లు పెట్టేసి మర్చిపోయి ఉండొచ్చు, కొన్ని సంవత్సరాలు అయిపోయి ఉండొచ్చు. వాటన్నిటినీ ఒక్కసారి తిరిగి తీసి పరిశీలన చేసి ఎక్కడైనా మార్పు చేర్పులు అవసరపడతాయా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మళ్ళా దాన్ని తిరిగి రాయించుకోవడమో లేదా అంటే దాన్ని కొత్తగా మార్చుకోవడమో ఏదో మీ ప్రయత్నాలు మీరు ఈ సమయంలో తప్పనిసరిగా పాత డాక్యుమెంట్ల మీద దృష్టి పెట్టుకోండి. అయితే ఇంటి పెద్దలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనబడుతోంది. దాన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేసే ప్రయత్నం చేసుకోండి. అంతేగాని వారితో తగాదాలకు మాత్రం అస్సలు దిగకండి. మరి మీకు చిన్న పరిహారం చెప్పాలి కదా. పరిహారంగా ఏంటంటే బుధవారం రోజు తప్పనిసరిగా ఆకుపచ్చ దుస్తులు ధరించాలి బుధ ప్రీతి కోసము. తరువాత శనివారం రోజు శనేశ్వరుడికి ఇష్టమైన నీలిరంగు కానీ నలుపు రంగు కానీ వస్త్రాలు ధరించండి. ఈ రాశిలో ఉండే వారికి ఈ సమయంలో శని తిరోగమనము, బుధ తిరోగమనం సమయంలో యాక్చువల్గా అయితే ఈ రాశిలో ఉండే వారికి నలుపు సరిపడదు. అయినప్పటికీ ఈ సంచార సమయంలో నీలిరంగు, నలుపు రంగు శనికి ప్రీతికరమైనవి. అవి ధరించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కొంత సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. అయితే శని భగవానుడికి నల్ల నువ్వులు బెల్లంతో చేసిన ఉండలను నివేదనగా చెయ్యండి. బుధుడి ప్రీతి కోసము ఏదైనా ఆకుపచ్చ వస్త్రాలు కానీ, ఆకుపచ్చ కాయగూరలు కానీ, ఆకుపచ్చ పళ్ళు కానీ ఇలాంటివి ఏవైనా దానంగా ఇచ్చినట్టయితే కనుక బుధుడి యొక్క శని యొక్క అనుగ్రహానికి తప్పనిసరిగా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.